ఆంధ్రప్రదేశ్ తొలి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ కి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి ముప్పై ఆరో డివిజన్ ముప్పై ఆరవ బూత్ ఇన్ఛార్జ్ అవిశెట్టి ప్రభాకర్.
నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా నాలుగవసారి బాధ్యతలు స్వీకరించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడికి జనసేన నాయకులు అవిశెట్టి ప్రభాకర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ముప్పై ఆరవ వార్డు బూత్ ప్రజలు మమ్మల్ని నమ్మి తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి అమూల్యమైన ఓటు వేసి మెజారిటీతో గెలిపించినందుకు ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేశారు. ముప్పై ఆరవ వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సహాయ సహకారాలతో సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేశారు. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకున్న జనసేన శాసనసభ్యులకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ అనంతరం అలిశెట్టి ప్రభాకర్ ప్రసంగించారు.
ముందుగా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినందుకు ఆర్థిక శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే తిరుపతి శాసనసభ్యులుగా ఎన్నికైన శ్రీ ఆరణి శ్రీనివాసులు గారికి నా ఆర్థిక శుభాకాంక్షలు. అలాగే ఎన్డీఏ కూటమి తరఫున సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారు పది పది సంవత్సరాల కష్టానికి ఫలితం దక్కింది. కళ్యాణ్ గారు తొలి మంత్రిగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిన అందుకు నా హార్దిక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే డిప్యూటీ సీఎంగా ఎన్నికైనందుకు ఎన్నికైన మా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. జై పవన్ కళ్యాణ్.
జై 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 జనసేన, జై పవన్ కళ్యాణ్.